సాన్నిధ్యాల ప్రకారం నిర్వర్తనంగా నిలకడ చేసుకుంటూ ముందంజ స్థావర సానుకూలాల ప్రకారం అడుగు ముందుకు వేయడానికి, స్థావర సందిగ్ధత స్థితిగతుల రీత్యా నిర్వర్తనం అనేది ఏర్పాటు చేసుకోవడానికి, అగ్రతాంబూలం అందుకోవడానికి పరిణామాల ప్రకారం పోచమ్మగా స్థావర సానుకూలత స్థితిగతుల రీత్యా నిర్వర్తనం చేసుకుంటూ సందిగ్ధత స్థితిగతుల ద్వారా ఏర్పాటు జరిపింప చేయించి అగ్నివర్ణపు ఛాయతో నిలకడ జరిపింప చేయిస్తూ ముందంజ స్థావర సానుకూలాల ప్రకారం నిర్వర్తనం చేసుకుంటూ ఉగ్ర స్వరూపిణిగా కొలువు తీరి ముందంజ స్థానబలంలో ప్రతిరూప సాన్నిధ్యాల్లో నల్లపోచిగా స్థావర స్థితిగతికి అగ్రతాంబూలం అందుకోవడానికి స్థావరానికి అడుగు ముందుకు వేయగలుగుతూ వస్తూ ఉన్నాను. సానుకూలత స్థితిగతుల రీత్యా పశ్చిమ దిగ్భాగవాసినిగా పేరుగాంచి ముందంజ స్థావర సానుకూలత స్థితిగతుల రీత్యా ఎటువంటి బిడ్డలు ఏ ఏ పేర్లు పెట్టి ఏ ఏ విధి విధానత సానుకూలాల ప్రకారం నిలకడ నియంత్రిత స్థితిగతుల ద్వారా ఏర్పాటు చేయగలుగుతూ వస్తూ ఉంటాయి. ఇనుకపుచ్చుకుంటూ ముందంజ స్థావర స్థితిగతుల రీత్యా తన పేరంగిగా స్థితిగతి రీత్యా స్థావరానికి ద్వితీయ తాంబూలం అందుకోవడానికి స్థావర స్థితిగతికి కైవసం జరిపింప చేస్తూ వస్తూ ఉన్నాను. వాసినిగా పేరుగాంచి నిర్వర్తనం చేసుకుంటూ అనేక పరుస్తూ మార్గానికి అందచేయించి ముందంజ స్థావర స్థితిగత రీత్యా చల్లని చూపుల సాన్నిధ్య విధానత స్థితిగత రీత్యా శ్వేతవర్ణ నిత్యత స్థితిగతుల ద్వారా నిర్వర్తనం చేసుకుంటూ ఈశ్వరి ప్రతిరూప సాన్నిధ్యత స్థితిగతిని ఇనకపుచ్చుకుంటూ ఉగ్ర స్వరూపిణిగా పేరుగాంచి గౌరేశ్వరిగా స్థావర సాన్నిధ్యత స్థితిగతి తృతీయ తాంబూలం అందుకోవడానికి స్థావరానికి అడుగు ముందుకు వేయగలుగుతూ వస్తూ ఉన్నాను. ఈశాన్య దిగ్భాగవాసినిగా పేరుగాంచి పరిణామత స్థితిగతుల ద్వారా నిర్వర్తన స్థితిగతుల ద్వారా నిలకడ చేసుకుంటూ ఆశ్రయ నుండి దేవతగా నేను ఉన్నాను అన్న ధైర్య స్థితిగతిని అందచేయించి ఎక్కడైతే బిడ్డల భవభయ స్థితిగతులతోటి భయభ్రాంతులతోటి లోను కాగలుగుతూ నిలకడ లేకుండా ఉండగలుగుతూ ఉంటారో ధైర్యాన్ని దేవతగా ధైర్యలక్ష్మిగా స్థితిగతికి నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
స్వాగతం తల్లి.
చేసుకోవడానికి పరిణామత స్థితిగతుల రీత్యా సప్తమాతృక సాన్నిధ్య విధానత స్థితిగతుల ద్వారా నిర్వర్తనం చేసుకుంటూ స్థితిగతుల ద్వారా ఏర్పాటు చేసుకుంటూ పరిపరి విధి విధానత స్థితిగతుల ద్వారా నియంత్రిత స్థితిగతుల ద్వారా ఏర్పాటు జరిపింప చేయించి సప్తమాతృకగా స్థితిగతికి నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను. పెట్టుకోవడానికి వాయు దిగ్భాగవాసినిగా పేరుగాంచి ముందంజ స్థాన బలంలో బిడ్డలాట పాటల సాన్నిధ్యత స్థితిగతుల్లో మాట మాటల స్థితిగతుల రీత్యా నిర్వర్తనం చేసుకుంటూ శక్తి పీఠ సాన్నిధ్య విధాన సాన్నిధ్యాన్ని ఏర్పాటు జరిపింప చేయించి ముందంజ స్థావర సానుకూలాల ప్రకారం నిర్వర్తనం చేసుకుంటూ అడుగు ముందుకు వేస్తూ సందిగ్ధత స్థితిగతుల ద్వారా సరస్వతిగా స్థావర సాన్నిధ్యత స్థితిగతికి నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను. పంచమ దిగ్భాగవాసినిగా పేరుగాంచి పరిణామత స్థితిగతుల ద్వారా ముందంజ స్థావర స్థితిగత రీత్యా నాలుగు వేదముల సాన్నిధ్యత నాలుగు అభయహస్త స్థితిగతులతోటి నిర్వర్తన స్థితిగతుల రీత్యా సృష్టి స్థితిగతుల పూర్తి స్థాయిలో మమేకపరుస్తూ ఎల్లవేళలా నిలకడ నియంత్రిత స్థితిగతుల ద్వారా పంచమాత్రికగా నిర్వర్తన స్థితిగతి రీత్యా విముఖ రూపిగా ముందంజ స్థావర సాన్నిధ్యత స్థితిగతిగా హంసవాహినిగా పేరుగాంచి నిర్వర్తన స్థితిగతిగా గాయత్రి గాయత్రి స్థితిగతిగా ఏర్పాటు చేసుకుంటూ పరిణామాలకు అడిగిడబోతూ వస్తూ ఉన్నారు. షష్టమ తాంబూలత స్థితిగతిని అందుకోవడానికి పరిణామత స్థిర మార్గమునందు ముందంజ స్థాన బలంలో ఏర్పాటు జరిపింప చేయించి సందిగ్ధత స్థితిగతుల రీత్యా ఉన్నటువంటి శృంఖలాను బాపే దేవతగా శృంఖలమ్మగా స్థావర స్థితిగతికి అడిగిడబోతూ వస్తూ ఉన్నాను. దక్షిణవాసినిగా పేరుగాంచి పరిణామత స్థితిగతుల రీత్యా ప్రసాదించేటువంటి దేవతగా ముందంజ స్థానంలో ఎటువంటి గ్రహణ నిర్వర్తన స్థితిగతి అనేది నిలకడ చేసుకుంటూ నదీ తీర సాన్నిధ్యత స్థితిగతుల ద్వారా ఏర్పాటు జరిపింప చేసుకుంటూ నాకంటూ ప్రత్యేక విధానత సాన్నిధ్యాన్ని ముందుకు నడిపింప చేసుకుంటూ ముందంజ స్థానబలంలో జ్ఞాన ప్రసూనాంబగా స్థావర స్థితిగతికి అడిగిడబోతూ వస్తూ ఉన్నాను. నాలుగు ప్రతిరూప సాన్నిధ్య ఆవరణ స్థితిగతులు నెలకొల్పింప చేయిస్తూ ముందంజ స్థాన బలంలో బిడ్డల వెంట నేను ఉండాలన్న విధానాలతోటి సొత్తు సాన్నిధ్యత స్థితిగతులు అనేది నిలకడ లేకుండా ఉండగలుగుతూ ముందంజ స్థాన బలంలో ఏర్పాటు జరిపింప చేయించి భూమి శక్తిగా పేరుగాంచి సందిగ్ధత స్థితిగతుల ద్వారా నిర్వర్తనం చేసుకుంటూ నాగులు ధరించేటువంటి దేవతగా ప్రతిరూప అంశగా నాగార్పమ్మగా నాగులమ్మగా స్థావర స్థితిగతికి అడిగిడబోతూ వస్తూ ఉన్నాను. తాంబూలం అందుకోవడానికి పరిణామత స్థితిగతుల రీత్యా పశ్చిమ దిగ్భాగవాసినిగా పేరుగాంచి పరిణామత స్థితిగతుల ద్వారా నిలకడ నియంత్రిత మోగలు పూచేటువంటి సాన్నిధ్యత స్థితిగతుల ద్వారా నిర్వర్తనం చేసుకుంటూ ముందంజ స్థావర స్థితిగతి రీత్యా మొగలి సాన్నిధ్య విధానంలో సుగంధ పరిమళాన్ని వేరు విధుల స్థితిగతుల ద్వారా వెదజల్లుతూ నిర్వర్తనం చేసుకుంటూ పరిణామత సాన్నిధ్యాల ప్రకారం నిలకడగా జరిపింప చేయించి ముందంజ స్థానములో బిడ్డలు ఎల్లవేళలా ప్రకాశవంతపు ఛాయలతో నిలకడగా నెలకొల్పింప చేసేటువంటి దేవతగా పేరుగాంచి మొగిలమ్మగా స్థావర స్థితిగతికి నిర్వర్తనం చేయగలుగుతూ వస్తూ ఉన్నాను.
రెండు వరుస లైన్లో నుంచోండి.
తాంబూలం అందుకోవడానికి పరిణామత స్థితిగతి రీత్యా స్థిర మార్గమునందు ఉత్తరవాసినిగా పేరుగాంచి పరిణామపరుస్తూ సందిగ్ధత స్థితిగతుల ద్వారా స్థిర మార్గం ఎల్లవేళ శరీర చర్మ సాన్నిధ్య విధానాల ద్వారా రుగ్మతలుగా పట్టి పీడిస్తూ ఉన్నటువంటి బిడ్డలకి ఎల్లవేళ ఎప్పటికప్పుడు వెంట నేను ఉన్నాను. ముందంజ స్థానంలో చేసేటువంటి తప్పులు ఎంత దృష్టిలో నిలకడ చేసుకుంటూ నిరస్తల స్థితిగతి అనేది చేయాలో ఆదిగా నియంత్రిత సాన్నిధ్యత స్థితిగతి అనేది ఎలా అడుగు ముందుకు వేయమని చెప్పగలుగుతూ ముందంజ స్థాన బలంలో నిర్వర్తనంగా ముఖలమ్మగా ముఖాలమ్మగా స్థితిగతికి నిర్వర్తనం చేయబోతూ వస్తూ ఉన్నారు. సాన్నిధ్యత స్థితిగతుల రీత్యా నిర్వర్తనం చేసుకుంటూ, సందిగ్ధత స్థితిగతుల రీత్యా ముందంజ స్థానబలంలో మీద సాన్నిధ్యత స్థితిగతుల ద్వారా నియంత్రిత స్థితిగతి అనేది అందజేసుకుంటూ, సంకల్పిత స్థితిగతుల ద్వారా నిర్వర్తన విధాన.